అవును, మేము మధ్య వయసు మహిళలం. మిడిల్ క్లాస్ నుండి వచ్చినటువంటి మరో గొప్ప కిరీటాన్ని అందిపుచ్చుకున్నటువంటి మహిళలం. బాధ్యతలు ఎన్నున్నప్పటికీ అరిచి గోల చేసి చెప్పాలనుకునేటువంటి అనేక విషయాలని పంటి బిగువున దాచుకునేటువంటి మహిళలం. ఎన్నోసార్లు మా బాధని వెళ్ళగక్కుకోవడానికి మాకు ఓదార్పు ఎక్కడైనా దొరుకుతుందని ఎదురు చూసినటువంటి మహిళలం. లేదు, మాకంటూ మా మీద పెత్తనం చెలాయించేటువంటి ఇంకా ఇంకా అత్తలున్నప్పటికీ కూడా ఆ అత్తలకి సేవలు చేస్తున్నాం. ఎప్పుడో వాళ్ళ అత్త కట్టెల పొయ్యి పెట్టించిందని తన కోడలు కూడా ఇప్పుడు కట్టెల పొయ్యి పెట్టాలనుకునేటువంటి మంట కడుపులో ఉంటే మేము దాన్ని చల్లార్చలేము. పైపెచ్చు రిమోట్ అంతా తానే పట్టుకొని కొడుకుని ఆడిస్తూ కోడల్ని సాధిద్దామనుకునేటువంటి అత్తలందరూ ఇప్పటికీ ఉన్నారు. కానీ మేమందరినీ అర్థం చేసుకుంటాం, ఎందుకంటే మేము మధ్య వయసు మహిళలం. కానీ మమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఎవరున్నారు? ఒక్కసారి మీ మాటలు శూలాల్లా కుచ్చి మమ్మల్ని చంపేస్తే, కోడలిగా మేము చచ్చిపోతే కూతురిగా బతికిరమ్మంటే ఎలా వస్తాం? మాకు ఉంటాయి, మాకంటూ మనస్సుంది. మా మనసుని విరిచేసే ప్రయత్నం చెయ్యకండి. మీ నోటి నుండి వచ్చినటువంటి ఒక్కొక్క మాట మాకు ఎంత బాధించిందో మా మనసును అడిగితే చెప్తుంది. మీరు ఎప్పుడో అత్త పొజిషన్కి వచ్చారని ఆ అత్తగా మమ్మల్ని షాడిజంతో చంపేద్దామని అనుకుంటున్నారు. మీరు చేస్తున్నది కోడల్ని సాధించడం కాదు, మీ కొడుకు కుటుంబాన్ని నాశనం చేస్తున్నారు. మేము ఒక కుటుంబాన్ని తీర్చిదిద్దే ప్రయత్నంలో ఉన్నాము, దానికి సహకారం అందించండి. ఉన్నతంగా మన కుటుంబం అందరి ముందట ఉండడానికి ప్రయత్నించేటువంటి కోడలికి సపోర్ట్ చేయండి. ఇంటా బయట తాను చేస్తున్నటువంటి పనులలో సహకారం అందించండి, కానీ వెనుక నుండి వాతలు పెట్టకండి. ఇలా ఒక్కరికి కాదు, అనేక మంది కోడళ్ళు మధ్య వయసులో ఉండేటువంటి వాళ్ళు తమ మనోభావాలని వెల్లడించలేక, బయటికి కక్కలేక, మింగలేక ఎన్నోసార్లు సతమతమవుతూ వాళ్ళ అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటున్నారు. దీన్ని అర్థం చేసుకోవాల్సింది కేవలం భర్తలు మాత్రమే. భార్యగా తనకి తోడుండాల్సినటువంటి ఒక భార్యకి ఏ విధంగా చిన్న చిన్న ఆనందాలు ఇవ్వాలో అది అర్థం చేసుకొని తన ఆరోగ్యాన్ని కూడా పట్టించుకొని ఒక కుటుంబాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దే ప్రయత్నంలో తనకు తానుగా ఏ విధంగా సమిధగా మారుతుందో ఆ స్త్రీకి మీ తోడ్పాటు అందిస్తే తను ఎంతగా విజయాన్ని సాధిస్తుందో చూడండి. మీరు చూడాల్సింది కేవలం తనలో ఉండేటువంటి ఓపికను కాదు, తనలో ఉండేటువంటి శక్తిని. ఆ శక్తికి కొంచెం ఊతం ఇవ్వండి, ఒక్కసారి భుజం తట్టండి. అమ్మ మాట వినొద్దని ఎవ్వరమూ అనట్లేదు, కానీ అమ్మ చెప్పే దానిలో అర్థం ఎంతుందో అర్థం చేసుకోండి. భార్యకు సహాయ సహకారాలు అందించండి.